భారత కోకిల సరోజిని నాయుడు సుప్రసిద్ధ నటులు పైడి జయరాజ్కి మేనత్త అవుతారని మీకు తెలుసా? జయరాజ్ పూర్తి పేరు పైడిపాటి జయరాజ్. ఆయన ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో మన తెలంగాణలోని చేనేత కళాత్మకతకు ప్రసిద్ధి చెందిన సిరిసిల్లాలో జన్మించారు. సంపన్న కుటుంబంలో జన్మించిన ఆయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నిజాం కళాశాలలో గ్రాడ్యుయేషన్ చదువుతున్న సమయంలోనే సినిమాల మీద ఆసక్తితో బొంబాయికి వెళ్లారు. తన ఇరవయో ఏటన పంతొమ్మిది వందల ముప్పైలో తొలిసారిగా స్టార్క్లింగ్ యూత్ అనే మూకీ డ్రామాలో నటించారు. భారతదేశంలోని తొలి మాటల చిత్రం అల్లమర వచ్చిన సంవత్సరంలోనే ఆయన తన తొలి టాకీ చిత్రంలో షికారీలో నటించారు. తన జీవిత కాలంలో నూట యాభై ఆరు సినిమాలలో కథానాయకుడి పాత్రతో పాటు మొత్తం మూడు వందల పైగా మూకీ మరియు టాకీ సినిమాలలో నటించారు. అంతేకాదు, మరాఠీ, గుజరాతీ మరియు ఉర్దూ భాషల్లో కూడా నటించారు. అప్పటి ప్రముఖ హీరోలైన అశోక్ కుమార్, పృథ్వీరాజ్ కపూర్ లాంటి హేమా హేమిల మధ్య ప్రముఖ హీరోగా పేరు తెచ్చుకున్నారు. మీనా కుమారి, నిరూపారాయ్, శశికళ, దేవికా రాణి లాంటి ప్రముఖ హీరోయిన్ల సరసన నటించారు. జయరాజ్ పోషించిన పాత్రల్లో పృథ్వీరాజ్ చౌహాన్, రాణా ప్రతాప్, టిప్పు సుల్తాన్ వంటి చారిత్రక సంబంధ పాత్రలు ప్రేక్షకులను అలరించాయి. ఆ పాత్రలే తనకు సంతృప్తిని ఇచ్చాయని ఆయన చెప్పేవారు. ఆయన తన దర్శకత్వ ప్రతిభను కూడా చూపించారు. మోహర్, మాల, ప్రతిమ, సాగర్ లాంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రముఖ నటి నర్గీస్ కథానాయిక కాగా సాగర్ చిత్రాన్ని నిర్మించారు. ఆరు దశాబ్దాలకు పైగా సినిమాలలో కొనసాగి చివరిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో గన్ అండ్ గాడ్ సినిమాలో నటించి సినిమా పరిశ్రమ నుంచి తప్పుకున్నారు. అప్పుడు ఆయన వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. ఆయన విజయాలను గుర్తించి పంతొమ్మిది వందల ఎనభైలో కేంద్ర ప్రభుత్వం ఆయనకు ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల నలభైలో ఆయన ఢిల్లీకి చెందిన పంజాబీ అమ్మాయి అయిన సావిత్రిని వివాహం చేసుకున్నారు. పృథ్వీరాజ్ గారి తండ్రి ఆయన వివాహం జరిపించారు. ఆయనకు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన గుర్తుగా రవీంద్ర భారతి రెండవ అంతస్తులోని హాలుకు పైడి జయరాజ్ ప్రివ్యూ థియేటర్ అని పేరు పెట్టారు.